నమస్తే, nelathalli కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు nelathalli కార్యక్రమంలో ఈ సంవత్సరం బడ్జెట్లో వ్యవసాయ రంగానికి ఎటువంటి నిధులు మంజూరయ్యాయి అనే విషయాల్ని మనతో మాట్లాడడానికి, మనకు తెలియజేయడానికి మాజీ రిజిస్ట్రార్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి ప్రొఫెసర్ Jalapathi Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి, ముందుగా వ్యవసాయ రంగానికి ఈ సంవత్సరం బడ్జెట్లో నిధుల కేటాయింపు ఎలా ఉంది?
అంటే మన దేశంలో వ్యవసాయం ఒక చాలా ముఖ్యమైనటువంటి ఒక అంశంగా ఉంది. కానీ కొన్ని సంవత్సరాలుగా గత సంవత్సరాలుగా చూసినట్టయితే మన దేశ ఆర్థిక వృద్ధిలో వ్యవసాయం చాలామందికి ఒక జీవన ప్రమాణానికి గ్రామీణ వ్యవస్థకు ఎంతమంది ఉన్నా కానీ మన వ్యవసాయం యొక్క కాంట్రిబ్యూషను మొత్తం జీడిపికి, అంటే దేశ ఆర్థిక వ్యవస్థకు కొంచెం తగ్గుతూ వస్తుంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఉత్పత్తి తగ్గిందని కానీ లేకుంటే ప్రభుత్వ ప్రోత్సాహాలు ఇవ్వట్లేదని కాదు, వేరే రంగాల్లో అభివృద్ధి ఎక్కువ ఉండటం, ముఖ్యంగా సేవా రంగం నుంచి అభివృద్ధి వచ్చేసరికి ఆ పోల్చినప్పుడైతే వ్యవసాయ రంగం అభివృద్ధి భారతదేశంలో కొంచెం తక్కువ ఉంది. వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి కూలీల యొక్క పరిస్థితులు మిగతా రంగాల కంటే తక్కువ ఉందన్నది ఒక చిన్న విమర్శ ఒకటి ఉన్నది. కానీ గమనించినట్టయితే ఉత్పత్తి మాత్రం గణనీయంగా పెరిగింది. ఇది ప్రభుత్వ పాలసీలు కావచ్చు, లేకుంటే రైతులు ఎక్కువగా శ్రమపడి చేయటం కావచ్చు. కాబట్టి భారతదేశానికి ముఖ్యంగా ఈ కోవిడ్ సమయంలో నిలబెట్టింది, ఆర్థికంగా నిలబెట్టింది, అందరి ఇబ్బంది లేకుండా చేసిందంటే వ్యవసాయ రంగం ఒకటే. ఉత్పత్తులు కావచ్చు, దాని పంపిణీ ప్రభుత్వం తీసుకున్న చర్యలు కావచ్చు, మొత్తానికి ఈ కోవిడ్ సమయంలో భారతదేశంలో ఆహారం ఒక పెద్ద సమస్య కాకుండా కాపాడగలిగింది. అన్ని రంగాల్లో అభివృద్ధి ఆగింది, బట్ వ్యవసాయ రంగం ఎక్కడ ఆగలేదు. అంటే మన వ్యవసాయం అంత పటిష్టంగా ఉంది భారతదేశంలో. కొన్ని సమస్యలు చాలా ఉన్నాయి. ప్రభుత్వ నిధులు అనుకున్నంత ఉండట్లేదని, లేకుంటే ప్రభుత్వ సహకారాలు ఇంకా ఎక్కువ కావాలన్నటువంటి వాదనలు చాలా ఉంటాయి. కానీ మొత్తాన్ని చూస్తుంటే వ్యవసాయ రంగ అభివృద్ధి అయితే తప్ప, వ్యవసాయ రంగానికి ప్రభుత్వం ఆదుకుంటే తప్ప, ఎక్కువ నిధులు ఇస్తే తప్ప ఇంతమంది ఆధారపడ్డటువంటి వ్యవసాయంలో అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి జరిగినా కానీ వ్యవసాయంలో ఉన్నటువంటి వాళ్లకు ఆర్థికంగా లాభసాటిగా ఉండట్లేదు అన్నటువంటి అందరి ఆవేదన ఉంది, అందరి ఆలోచనలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం తనకున్నటువంటి నిధుల సేకరణ కావచ్చు, అవకాశాలను కావచ్చు, అన్ని రంగాలను చూసినట్టయితే సాధ్యమైనంత వరకు వ్యవసాయ రంగానికి సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు, చేస్తున్నట్టు కూడా అవుపడుతుంది. కానీ ఎంత అన్నదాని మీద విమర్శలు ఉన్నా కానీ తప్పనిసరిగా వ్యవసాయ రంగానికి నిధులు ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం నిధులు చూసినట్టయితే వ్యవసాయ రంగానికి దాదాపుగా ముప్పై రెండు శాతం వరకు నిధుల కేటాయింపు ఎక్కువ జరిగింది. సో దాంట్లో ఏ ఏ రంగాలకు ఏ ఏ పద్ధతులకు పెరిగింది, దానివల్ల ఫలితాలు ఎలా ఉంటాయి అనేది పరిశీలించుకోవచ్చు. బట్ వ్యవసాయ రంగానికి మాత్రం తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైనటువంటి సపోర్ట్ చేస్తాము, దీనికి ఆదుకుంటాము, దీన్ని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత మాది అని చెప్పడం మాత్రం ఒక సంతోషకరంగా అవపడుతుంది.
అయితే రైతు ఆదాయం పెరగాలంటే ఆ పంట ఉత్పత్తులకు విలువలు జోడించడం ముఖ్యమని అందరూ అంటూ ఉంటారు. ఇది ఎలా సాధ్యం?
ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు, ఇటు శాస్త్రవేత్తల నుంచి రైతులు కానీ, అంటే అందరూ ప్రభుత్వాలు కూడా ఏంటంటే రైతు పండించిన దాన్ని ముడి సరుకుగా అమ్మితే లాభం రావట్లేదు, అదే దానికి విలువ జోడింపి చేసినట్టయితే వస్తుంది. ఇప్పుడు చూసాం కదా, అందుకే వ్యాపారస్తుల మీద ఒక రకమైనటువంటి, అంటే రైతు ఉత్పత్తి చేసినటువంటి వాళ్ళు వినియోగదారులకు మధ్యన వ్యత్యాసం బాగా ఉంటుంది. అంటే ఒక పది రూపాయల వస్తువు రైతు తయారు చేస్తే అది వినియోగదారుడికి వచ్చేసరికి యాభై అరవై రూపాయలు అవుతుంది. వినియోగదారుడికి కష్టమవుతుంది కదా అని ప్రభుత్వాలు ఆలోచించి రైతుకు ధర పెంచట్లేదు అన్నది ఒకటైతే, దీంట్లో గమనించవలసింది ఏంటంటే ఈ పది నుంచి అంటే పది రూపాయల వస్తువు తయారు చేసినటువంటిది యాభై రూపాయలు వినియోగదారుడికి పోతే ఈ నలభై రూపాయలు ఎక్కడ వెళ్తుందంటే దీనికి విలువ జోడింపులు చేసి కొన్ని వ్యాపారస్తులు వ్యాపార లాభాలతో పాటు వాళ్ళు కొన్ని విలువలు జోడించిన అన్నటువంటి ఒక చిన్న సాకుతోటి ధర పెంచేస్తే వినియోగదారులకు ఇస్తున్నారు. అంటే రైతుకు తక్కువ ధర ఇవ్వటం, వినియోగదారులకు ఎక్కువ ధర పెంచి అమ్మటం. ఇట్లా జరుగుతున్నది ఏంటంటే విలువ జోడించినాము, దాన్ని ప్రాసెస్ చేసాము, దానికి స్టోర్ చేసాము, నానా రకాలు చెప్తున్నారు. బట్ ఇవే ఈ విలువ జోడింపులు అనేవి రైతే చేయగలిగితే ఉత్పత్తి చేసిన తర్వాత, ఉదాహరణ చెప్పాలంటే వడ్లు పండించి వడ్లే అమ్ముతారు కానీ, లేకుంటే పప్పులు పండించి పప్పులుగానే అమ్ముతారు కానీ, అంటే గ్రెయిన్స్గానే అమ్ముతారు కానీ దాన్ని పప్పు చేసి అమ్ముదాము, లేకుంటే వడ్లను బియ్యంగా చేసి అమ్ముకుందాము, లేకుంటే ఇంకా కొంచెం ప్రాసెస్ చేద్దాము దీనికి ఏదైనా కానీ. ఈ రోజులలో ఏమవుతుందో వ్యాపారం కానీ వినియోగదారుడు దానికి కొద్దిగా రంగు పూసి మారడిగా చేయటం కాదు కానీ రంగులు పూసటం కానీ ఏదైనా విలువ జోడింపు అనేది తప్పనిసరిగానే. కూరగాయలు చూసాం, కొన్నిసార్లు ఎక్కువ పండుతాయి, మన మార్కెట్లో రేటు ఉండదు, నానా రకాల ఇబ్బందులు ఉంటాయి. వాటిని ప్రాసెస్ చేయగలిగితేనే. కానీ ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నా కానీ దీని మీద ప్రభుత్వ సహకారాలు కానీ రైతులకు కానీ అవకాశాలు తక్కువ కావటం, రైతుల్లో అవగాహన లేకపోవటం, చిన్న చిన్న రైతులు కావటంతో ఈ విలువ జోడింపు వీలవుతుంది. మనం ఏంటంటే శాస్త్రీయంగా కానీ అందరూ మేధావులు చెప్పినట్టుగా లేకుంటే ప్రభుత్వం చెప్పినట్టుగా విలువ జోడింపు చేయాలి ఇట్లాంటి రకాలు చెప్పినప్పటికీ చిన్న రైతు కాబట్టి మన దగ్గర అతను చేసుకునే అవకాశాలు తక్కువ అవుతుంది. మన సమస్య దేశంలో ఏంటంటే చిన్నగా ఉన్నటువంటి రైతు చిన్నగానే ఉంటున్నాడు, ఎప్పుడూ ఎదగవట్లేదు. సరే, చిన్న రైతు క్షేత్ర మీన్ పరిధిని పెంచుకొని ఎక్కువ భూమిని సేకరించడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ చిన్న రైతులంతా సమిష్టిగా అయితే ఒక పెద్ద రైతుగా అవతరిస్తారు. అప్పుడు ఈ విలువ జోడింపు కార్యక్రమాలు కానీ, ఇప్పుడు చిన్న రైతు బియ్యం పట్టియాలంటే ఎక్కడ పట్టిస్తాడు, చేయడు. అదే గ్రామంలో ఉన్న రైతు కానీ కొన్ని గ్రామాల రైతులంతా కలిసి చేశారనుకోండి, వాళ్ళే దాన్ని కార్యక్రమాలు చేయొచ్చు, కొంత లాభం పెరగడానికి అవకాశం ఉంది. ఇటు వినియోగదారుడికి కూడా రైతుకు సంబంధం ఏర్పడితే బాగుంటుంది.
అంటే అంటే రైతులకు ఇలా ప్రాసెస్ చేయడానికి ప్రభుత్వ సహకారం ప్రతి గ్రామానికి అందిస్తే బాగుంటుందంటారు.
అదే ఈ సంవత్సరం మాత్రం ప్రభుత్వము నిధుల కేటాయింపు ఎంత అని చెప్పలేదు, బట్ తప్పనిసరిగా విలువ జోడింపు కార్యక్రమాల మీద ప్రధానంగా ఉంది. ఎందుకంటే ప్రధానమంత్రి మొదట్లో వచ్చినప్పుడు రైతుల ఆదాయం పెంచడానికి ప్రయత్నం చేస్తుంది అన్నటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి దానికి ఆధారంగా అందరూ అంటే ప్రాజెక్ట్స్ రిపోర్ట్స్ కానీ అందరు తయారు చేసినటువంటి నివేదికలు ఏంటంటే రైతు పంట పండియగలుగుతున్నాడు, దానికి విలువ జోడింపట్లేదు కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా దీనికి సహ సహకారాలు అందియాలి. అందుకే ఈ ఎఫ్ఈఓలు ముఖ్యంగా రైతు ఉత్పత్తిదారుల సంఘాలుగా ఏర్పడినట్టయితే వాటికి మేము సహకారం చేస్తామని అంటున్నారు. ఈసారి కేంద్ర బడ్జెట్లో కూడా ఇది ప్రత్యేకంగా మన ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు, ఈ వాల్యూ అడిషన్ అంటే విలువ ఆధారం తప్పనిసరిగా మేము సహకరిస్తామన్నారు. నిధుల కేటాయింపు ఎంతని కాదు, బట్ అది ఒక పార్లమెంటులో ఇచ్చినటువంటి అభయం కాబట్టి తప్పనిసరిగా ఈ విషయంలో ఈసారి నిధుల కేటాయింపు కొంచెం గణనీయంగా ఉండే అవకాశం ఉంది. ఈ విలువ జోడింపు కార్యక్రమాలు రైతు సంఘాల ద్వారా చేయటం, వాటికి సహకరించటం, రకరకాల సహాయ సహకారాలు ఉంటాయని మాత్రం ఆలోచించవచ్చు.
అయితే ఈ ఎఫ్పిఓలను పెద్ద మొత్తంలో ఏర్పరచాలని అయితే గత రెండు సంవత్సరాలుగా కూడా కేంద్ర ప్రభుత్వాలు చెప్తున్నప్పటికీ ఏర్పాటులో పెద్దగా ప్రగతి కనిపించడం లేదు. దీని గురించి ఏం చేయాలండి?
ఇది రైతు ఇంతకుముందు అనుకున్నట్టుగా చిన్న రైతుగా ఉండి ఏది చేయలేకపోతున్నాడు, వ్యాపారస్తులతోటి పోటీ పడతలేడు, అమ్ముకోలేకపోతున్నాడు, ఏదో ఒకటి పండియడానికి కష్టపడ్డానికి అమ్ముకోవడంలో ఇబ్బందులు ఏర్పడి ఏదో ఒకటికి అడిగి పావుసేలాగా అమ్ముకోవాల్సి వస్తుంది. ఇంతకుముందు అంటే విలువ జోడింపు ఉండట్లేదు. ఇంకా ఎక్కడికో ఇప్పుడు ఇప్పుడు కొత్త చట్టాల వలన ఏంటంటే రైతుకు అవకాశం కలిగించినారు, ఏ పంటను మీరు రైతు ఎక్కడైనా అమ్ముకోవచ్చు, దానికి ఏదైనా విలువ జోడింపు చేసుకొని మీరు రకరకాలుగా ప్రయోగాలు చేయొచ్చు అన్నటువంటి అవకాశం కలిగించినటువంటి తరుణంలో ఒక ఉన్న చిన్న సమస్య ఏంటంటే చిన్న రైతు ఎక్కడికి వెళ్తాడు, ఎక్కడ వ్యాపారస్తులతోటి పోటీ పడతాడు, వ్యాపారస్తులకు ఉన్నటువంటి నాలెడ్జ్ కానీ చిన్న రైతుకు ఉండదు కదా. కాబట్టి ఇది ఏంటి సమస్య అనేది ఒకటి కొత్త చట్టం వచ్చినా కానీ ఆ చట్ట వినియోగం కానీ అవకాశాలు వినియోగించుకునే అవకాశాలు చిన్న రైతుకు ఉండట్లేదు. కాబట్టి చిన్న రైతు కొంచెం పెద్దగా కావాలన్నట్టయితే ఈ ఎఫ్ఈఓలే. సో రైతు ఉత్పత్తిదారులు, ఉత్పత్తి చేసిన వాళ్ళు, ముఖ్యంగా వరి సాగు చేసేవాళ్ళు, లేకుంటే మిరప సాగు చేసేవాళ్ళు, లేకుంటే ఇట్లాంటి కొన్ని పంటలు సాగు చేసే వాళ్ళు ఒక సంఘంగా ఏర్పడి సో వాళ్ళ సమస్యలకు పరిష్కారం వెతుకోవటం సాంకేతికంగా కావచ్చు, అన్నిటికంటే ఎక్కువ మార్కెటింగ్లో ఏదైతే రైతు నష్టపోతున్నాడో మార్కెట్ చేసుకోలేక మార్కెట్లో ఉన్నటువంటి ఎక్కువ లాభాన్ని స్వీకరించలేకపోతున్నాడో దానికి ఈ ఎఫ్ఈఓలు రావాలి. కానీ దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం స్కీమ్ తీసుకొచ్చి పెట్టినా కానీ ప్రజల్లో మన భారతదేశంలో ఉన్నటువంటి జరిగినటువంటి పరిణామాలు ఏంటంటే మనం కుల ఆధారంగా, రాజకీయ ఆధారంగా గ్రామాలలో అంతా విడిపోయినటువంటి వ్యవస్థ. మన దేశ రాజకీయాలు ఎంత కుళ్ళిపోతూ చేస్తున్నాయంటే గ్రామాలను సమిష్టిగా ఉంచలేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయాం. కాబట్టి ఇది గ్రామాల్లో ఐక్యత లోపిస్తుంది. రైతుల ఆలోచన ఉంటుంది కానీ అందరం కలిసి మేమేం నిర్ణయం చేసుకోలేదండి. నేను ప్రత్యేకంగా ఏంటంటే చాలా గ్రామాలలో ఈ సమస్యను ఎప్పుడో గుర్తించి సొసైటీలు తయారు చేయడానికి ప్రయత్నం చేశాం. తెలంగాణలో అక్కడక్కడ ఉన్నాయి సొసైటీస్, ముఖ్యంగా విత్తన ఉత్పత్తులు అక్కడక్కడ ఉన్నాయి, కానీ అనుకున్నంత లెవెల్లో పోవట్లేదు. ఇప్పుడు నాబార్డు కొన్ని ఎన్జిఓ ద్వారా చేస్తున్నారు, కానీ మిగతా ఏంటంటే ఎఫ్ఈఓల మీద కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వాలు. మన దేశంలో జరుగుతుంది అంటే కేంద్ర ప్రభుత్వం ఒక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ప్రభుత్వం. సో మీరు చెప్పింది మేమెందుకు చేయాలి, ఇది మా పేరుతో వచ్చేది ఏదైనా చేయాలన్నటువంటి ఆలోచన ఉందని అదొకటి. కానీ ప్రజలకు ప్రభుత్వం ఏదైనా ఒకటే.
కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు కాబట్టి వాళ్ళకి సాయం చేయాలి. ఈ ఎఫ్పిఓల మీద ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చొరవ చూపెట్టట్లేదు మన దగ్గర చూస్తే. బహుశా మిగతా కొన్ని రాష్ట్రాల్లో కదా ప్రభుత్వం ఎక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వటం, దాన్ని దాని మార్గదర్శకాలు ఇవ్వటం సరిపోతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం వచ్చి క్షేత్రస్థాయిలో నిర్వహణ అనేది కష్టం. ఇప్పుడు నాబార్డుకి ఇచ్చినారు, నాబార్డు ఎన్జిఓల ద్వారా ఏదో చేస్తున్నారు. వీళ్ళు సరిపోయిన రీతిలో రైతులను సమన్వయం చేయలేకపోతున్నారు, రైతులకు అవగాహన కలిగించలేకపోతున్నారు. కాబట్టి కే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైతే చొరవ చూపెడుతుందో ఈ ఎఫ్పిఓల అవసరం ఉంది, రైతులను ఐక్యత చేద్దాము, రైతుల ఐక్యత అయితే రాజకీయంగా నాకు ఎక్కడ ఇబ్బంది అవుతుంది అన్నటువంటి ఆలోచనను మాని తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని కాపాడాలన్నా రైతులను కాపాడాలంటే ఎఫ్పిఓల మీద రాష్ట్ర ప్రభుత్వం కేంద్రీకరించి వాళ్ళ ఆలోచన పెట్టినట్టయితే తప్పనిసరిగా ప్రగతి అవపడుతుంది.
అయితే MSP ఉంటుందని, అలాగే మండీలు అలాగే ఉండనున్నాయని చెబుతున్న ప్రభుత్వం ఈ బడ్జెట్లో రైతులకు నేరుగా చెప్పిన సమాధానం ఏంటి? అసలు నిధులు కేటాయింపులు ఉన్నాయా, లేకపోతే ప్రభుత్వం కొనుగోలు చేస్తుందా?
ఈ మధ్య తెచ్చిన రెండు కొత్త చట్టాలు, ఒక చట్టాన్ని చేసిన మార్పు మీద రాజకీయ దురుద్దేశాలతో, నిజంగా చెప్పాలంటే రాజకీయ దురుద్దేశాలు ఎప్పుడూ ఉంటాయి అనుకోండి, బట్ ఇది వ్యవసాయాన్ని తీసుకొని చట్టాలను రైతులకు ఏదో అన్యాయం జరుగుతుంది, ఎవరికో లాభపడుతుంది అటువంటి ఆలోచన కొద్దీ తీసుకొచ్చడం మాత్రం చాలా ఒక రకమైనటువంటి మంచి వాతావరణం దేశంలో కలిగట్లేదు అనేది ఒకటి ఉంచుకుంటే, దాంట్లో ఇచ్చినట్టు వాదనలు ఏంటంటే కొత్త చట్టాల వలన ఇక MSP ఉండదు, ప్రభుత్వం కొనదు, మార్కెట్లో ఉండవు, అంతా ప్రైవేట్ పరమైంది, ఎవరికో అంతా దారాదత్తం చేస్తున్నారు అటువంటి ఒక రాజకీయ కోణం నుంచి చేసినటువంటి వాదనలు వాదనలుగా కాకుండా దాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళి ఒక రైతు ఉద్యమంగా దాన్ని ముందుకు తీసుకెళ్దాం అన్నటువంటి పద్ధతిలో తీసుకొస్తున్నారు. ఇది మాత్రం చాలా తప్పు. కారణం ఏంటంటే ఇప్పటికీ ప్రభుత్వం చెప్పింది మన నిధులను చూసినట్టయితే పోయిన సంవత్సరం కొన్ని సంవత్సరాలుగా నాలుగైదు సంవత్సరాలు చూసినట్టయితే ఈ MSP ప్రకారం అంటే గిట్టుబాటు ధర ప్రకారం మార్కెట్లో కొంటున్నటువంటి నిధులు వెచ్చించినటువంటి దాన్ని గణనీయంగా ఎన్నో వందల రేట్లు పెరిగినటువంటి, అంటే మార్కెట్లో ప్రభుత్వం కొంటుంది అన్నది ఒక దానికి నిదర్శనం ఏంటంటే మనం కేంద్రంలో నిధుల కేటాయింపే మనం చూడొచ్చు. ఖచ్చితంగా ఈ సంవత్సరం నిధుల కేటాయింపు పెంచి తప్పనిసరిగా అంటే ప్రజల నుంచి అంటే రైతుల నుంచి నిత్యావసర సరుకుల దాని కొరకు తప్పనిసరిగా మేము కొంటాము అన్నది నిధుల కేటాయింపు ఒకటి చెప్తుంది. రెండోది మార్కెట్లు ఉంటాయని చెప్పడానికి కూడా ఒక నిదర్శనం ఏంటంటే దాదాపుగా వెయ్యి మార్కెట్లను అనుసంధానం చేసి ఇంకా దాన్ని పటిష్టం చేస్తామని అంటున్నారు. కానీ మార్కెట్లను తీసేయాలన్న ఆలోచన ఎవరికీ లేదు, ఇది ఉండదు కూడా. ఎందుకంటే మార్కెట్లు కంపల్సరీగా ఉండాలి. ప్రభుత్వము, ప్రభుత్వ సంస్థలు ప్రైవేటుకు మధ్యన పోటీ ఉన్నప్పుడే రైతుకు లాభసాటిగా ఉంటుంది. కాబట్టి పూర్తిగా ప్రైవేటు పరం చేస్తే కూడా మళ్ళీ అన్యాయం జరిగే అవకాశం ఉంది. అలాగనే పూర్తిగా ప్రైవేట్ ప్రభుత్వ సంస్థలు అయితే ఇంతవరకు మనం చూసాం వాళ్ళ యొక్క పనితనం బాగలేదు, వాటి వల్ల పెద్దగా రైతుకు ఒనగూడింది ఏమి ఉండట్లేదు.
కాబట్టి రెండు ఉండాలి, ఇటు మార్కెట్లో ఉండాలి, ఇటు ప్రైవేటు వాళ్ళు ఉండాలి. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామానికి ఒక చట్టబద్ధత తీసుకొచ్చినటువంటి యాక్ట్లు ఈ కొత్తగా ఏం కాదు. ఇప్పటికి ఆల్రెడీ రైతులు ఎవరికి ఇష్టం ఉన్న దగ్గర అమ్ముకుంటున్నారు. ఇప్పుడు దానికి ఒక చట్టబద్ధత కల్పించారు. మీరు ఎక్కడైనా అమ్ముకోండి, ఎవరికైనా అమ్ముకోండి, దాన్ని ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది, దానికి మేము చట్టబద్ధత కల్పిస్తామనేది దానికి చేశారు. రెండోది కాంట్రాక్ట్ ఫార్మింగ్ కూడా మనకు అక్కడక్కడ ఒప్పంద వ్యవసాయం జరుగుతూనే ఉంది. ఇప్పుడు తెలంగాణలో మిరప చాలామంది కాంట్రాక్ట్ ఫార్మింగ్తో చేసేసి బయటకు ఉత్పత్తులను అమ్ముతున్నారు. విత్తనోత్పత్తి చాలా ఉంది. మహారాష్ట్ర, కొన్ని మధ్యప్రదేశ్ ఇలాంటి మహారాష్ట్రలో అయితే ఈ ఒప్పంద వ్యవసాయం పెద్ద లెవెల్లో జరుగుతుంది. కాబట్టి ముందు ముందు రైతుకు ధర రావాలన్నా, కొన్ని కొత్త పంటలు చేసి వేరే దేశాలకు అమ్ముకోవాలన్నట్టయితే తప్పనిసరిగా ఈ ఒప్పంద వ్యవసాయం అవసరం ఉంటుంది. కాబట్టి మార్కెట్లు ఉంటాయి, MSP ఉంటుంది. MSP ప్రకారం ప్రభుత్వం చేసేటువంటి ఇటు అంటే బియ్యం బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, కొన్ని పప్పులు కావచ్చు, లేకుంటే పత్తి కావచ్చు, ఇలాంటి ముఖ్యమైనటువంటి పంటలు ఏవైతే పండుతున్నాయో వాటిని తప్పనిసరిగా కొంటామన్నది చెప్పుతూ నోటి మాట చెప్పటం కాదు, బడ్జెట్లో కూడా నిధుల కేటాయింపు మనకు, ఎందుకంటే పార్లమెంట్ సాక్షిగా ఇచ్చినటువంటి వాగ్దానాలు కానీ బడ్జెట్ కానీ తప్పనిసరిగా దానికి విలువ ఉంటుంది. ఏదైనా బయట బయట కాదు కాబట్టి తప్పనిసరిగా ఉంటుందనేది రైతులంతా గమనించాలి.
ఓకే అండి, మనతో మాట్లాడడానికి గద్వాల నుండి పాపారాయుడు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, Jalapathi Rao గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో మాట్లాడండి.
సార్
చెప్పండి పాపారాయుడు గారు.
పాపారాయుడు గారు, మీరు టీవీ సౌండ్ మ్యూట్లో పెట్టేసి డైరెక్ట్గా ఫోన్ లైన్లో మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి
అదే సార్, ఇప్పుడు మీరు లైవ్లో ఉన్నారు కదా
చెప్పండి.
సార్, వినపడట్లేదు సార్ సరిగా.
ఇది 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 చెప్పండి, మీ ఆలోచన చెప్పండి.
నమస్తే.
అంటే వ్యవసాయానికి మన కేంద్ర బడ్జెట్లో వ్యవసాయానికి కేటాయింపులు ఎలా ఉన్నాయి, మరి వ్యవసాయాన్ని ఇంకా అభివృద్ధి చేయాలంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుంది ప్రభుత్వాలు?
అవును సార్, అదే నేను పట్టు పురుగులది పెంచ పెంచాలనుకున్నా సార్ ఇక్కడ.
చెప్పండి.
చెప్పండి, మీ సందేహం ఏంటో చెప్పేసేయండి ఫస్ట్ అయితే.
నా సందేహం అయితే సార్, ఇక్కడ పట్టు పురుగులు కర్ణాటకలో ఒకటి, అక్కడ తమిళనాడు అక్కడలో ఉన్నవి. ఇక్కడ మన తెలంగాణలో ఇక్కడ కూడా ఇస్తే బాగుంటుందేమో ఆ బడ్జెట్లో అని మా సందేహం సార్.
ఓకే పాపారాయుడు గారు, అంటే మీరు అడిగిన చిన్నది తెలంగాణ అంటే రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ కాదు ఇది, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి బడ్జెట్లో ఎలాంటి సాయం చేస్తారు, ఎలాంటి కేటాయింపులు ఉంటాయి, దాని మీద మనం చర్చిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినప్పుడు మీ నివేదిక, మీ ఆలోచన తప్పనిసరిగా అంటే వింటారని ఆలోచిస్తాను. కానీ పట్టు దాని మీద కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా స్కీమ్ ఉంది. అంటే బడ్జెట్లో చిన్న చిన్న స్కీముల మీద చెప్పరు, జనరల్ కేటాయింపులు ఉంటాయి. కానీ పాపారాయుడు గారు చెప్పినట్టు పట్టు పరిశ్రమ మీద కూడా తప్పనిసరిగా కొంచెం అధిక ప్రాముఖ్యత ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. బహుశా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా కొంచెం ఎక్కువ నిధులు ఇచ్చేసి సహకరిస్తే బాగుంది. కానీ మన దగ్గర తప్పనిసరిగా అవకాశాలు మెండు, ఎందుకంటే తెలంగాణ భూమి ఎక్కువగా మెట్ట ప్రాంతం కాబట్టి పట్టు పరిశ్రమ ఉన్నట్టయితే చిన్నవానికి అంటే వాళ్ళకు ఉపాధి కూడా దొరికే అవకాశాలు ఉంటాయి. తర్వాత పట్టు ఒకప్పుడు ఉన్నటువంటి ధర కాదు, ఇప్పుడు ఎక్కువ కూడా అవుతుంది. కాబట్టి పాపారాయుడు గారు తప్పనిసరిగా మీ సూచన కానీ మీ ఆలోచన ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తప్పనిసరిగా ది ఈ స్కీమ్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి ఎక్కువగా అవకాశం ఇచ్చి ఇది చేసినట్టయితే గ్రామీణంలో ముఖ్యంగా ఈ సంవత్సరం బడ్జెట్లో కానీ కానీ ప్రతి ప్రభుత్వం బాధ్యత ఏంటంటే అందరికీ ఉద్యోగ అవకాశాలు పెంచాలని, కూలీలకు పూర్తి స్థాయిలో ఉండాలని. కాబట్టి మన్రేగా లాంటి దాని దాంట్లో కూడా చేర్చే అవకాశాలు ఉన్నాయి. బహుశా ఇది ఒక మంచి ఆలోచన చేశారు కాబట్టి తప్పనిసరి పాపారాయుడు గారు మీ కోరిక ప్రకారం ప్రభుత్వాలు స్పందిస్తాయని ఆశిద్దాం.
ఓకే అండి. మరొక కాలర్ కర్నూలు నుంచి ఓబులేష్ గారు ఉన్నారు. ఓబులేష్ గారు నమస్తే అండి. Jalapathi Rao గారు ఉన్నారు, మాట్లాడండి. ఓబులేష్ గారు. ఓకే అండి, కాల్ కట్ అయినట్టుంది. అసలు వ్యవసాయ సెస్ అంటే అంటే ఏంటి సెస్? దీనిలో సమకూరే నిధులు వ్యవసాయానికే కేటాయిస్తా ఖర్చు చేస్తారా? ఎలాంటి వాటికి యాక్చువల్గా ఈ వ్యవసాయ సెస్ అనేది కేటాయిస్తారు?
ఈసారి బడ్జెట్లో పెద్దగా ఆశ వ్యవసాయానికి కలిగింది ఏంటంటే వ్యవసాయ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ సెస్ అనేది పెట్టారు. ఇంతకుముందు బహుశా చూసారుగా ఇన్కమ్ ట్యాక్స్లు కానీ అక్కడ ఎడ్యుకేషన్ సెస్ అంటే ప్రభుత్వాలు అప్పుడప్పుడు ఒక రంగానికి ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు కొంచెం నిధుల సేకరణ కొరకు కొంచెం సెస్ అనే రూపకంలో డబ్బులు మామూలుగా అంటే ట్యాక్స్ రూపకంలో డైరెక్ట్ కాకుండా కేవలం కొన్ని వస్తువుల మీద కొన్ని పద్ధతి వాటి మీద కొంత సెస్ పెట్టి తయారు చేసి డబ్బులు ఆ రంగానికి మాత్రమే కేటాయిస్తారు. ఈసారి వ్యవసాయ రంగానికి అందరూ ఆశపడుతుంది ఏంటంటే ఈ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ సెస్ అనేది పెట్టి కొన్ని ముఖ్యంగా వేరే దేశాల నుంచి తీసుకొచ్చినటువంటి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి వాటి మీద అంటే ఇంపోర్ట్స్ మీద సెస్ విధిస్తున్నాం అన్నది కొన్ని పెట్టారు. వాటి ధరలు పెరగవని ప్రామిస్ చేసినా కానీ మనకు వ్యవసాయ రంగానికి ఆశ ఏంటంటే ఆ నిధులు వ్యవసాయానికి అందుబాటులోకి వస్తాయని. సరే, ఏ మొత్తంలో వస్తాయి, ఎంత ఖర్చు పెడతారు అన్నది ఇక తర్వాత తర్వాత తెలుస్తుంది. కానీ బట్ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి తెలుస్తుంది. వ్యవసాయ రంగానికి మేము ప్రత్యేకంగా నిధుల సేకరణ చేస్తాము, ఇప్పుడు కేటాయించింది సరిపోకపోవచ్చు, ఇంకా అధిక మొత్తంలో కావాలంటే రాబడి కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఈ రాబడి పెంచుకునే ప్రయత్నంలో సెస్ రూపకంలో తీసుకొచ్చినారు. కాబట్టి అది ఆ వస్తువుల ధరలు పెంచకుండానే మేము నిధుల సేకరణ వ్యవసాయ రంగానికి మళ్ళిస్తాము, వ్యవసాయ రంగానికి వినియోగిస్తాము అన్నటువంటి చెప్పినారు. కాబట్టి అందరికీ పెద్ద ఆశ ఉంది, ఈ నిధులు ఏ లెవెల్లో ఎంత మొత్తంలో వస్తాయి.
ఆ నిధులను ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే గ్రామీణ వ్యవస్థలో వ్యవసాయ రంగానికి ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంతకుముందు అన్నట్టు విలువ ఆధారిత కావచ్చు, లేకుంటే రైతు సంఘాలకు సహకారాలు కావచ్చు, తర్వాత గ్రామంలో స్టోరేజెస్ ముఖ్యంగా చాలా గ్రామ ప్రాంతాల్లో రైతులకు నిల్వ ఉంచుకోవడానికి అవకాశాలు లేవు కాబట్టి ఇప్పుడున్న స్కీముకు సరిపోయే నిధులు లేవు కాబట్టి ఇంకా ముందు ముందు ఎక్కువ నిధులు ఇచ్చి గ్రామీణ కానీ కొన్ని గ్రామాల పరిధిలో ఈ కోల్డ్ స్టోరేజ్ చైన్స్ రకరకాల ఈ నిల్వ ఉంచుకునేటువంటి గోదాములు నిర్మించి మొత్తానికి వ్యవసాయ రంగానికి ఇప్పుడున్న కొన్ని సమస్యలకు పరిష్కారం వెతకడానికి డైరెక్ట్గా రైతుల ఈ ప్రాసెసింగ్ కానీ నానా రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా కష్టం ఒక్కోసారి నిధులు కేటాయించడం. కాబట్టి ప్రత్యేకంగా ఈ సెస్ రూపకంలో తెస్తారని ప్రామిస్ చేశారు. ఆ విధంగా వచ్చినట్టయితే తప్పనిసరిగా వ్యవసాయ రంగానికి ఉంటుంది. ఇది ఇంకొక రెండు సంవత్సరాలు కొనసాగిస్తే అప్పటికి కానీ వ్యవసాయ రంగం ఒక లెవెల్కి రాదు అన్నది అందరి మేధావుల ఆలోచన.
ఓకేనండి, కాలర్ ఉన్నారు వెంకటస్వామి గారు, మాట్లాడదాం. నమస్తే వెంకటస్వామి గారు, మాట్లాడండి. Jalapathi Rao గారు ఉన్నారు.
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మాది వనపర్తి అండి. మీరు పార్లమెంట్లో బడ్జెట్ కేటాయింపు సందర్భంగా మనకు ఈ చట్టాలు చేసిండ్రు కదా, వ్యవసాయ చట్టాలు చేసిండ్రు కదా, మూడు చట్టాలు. దాంట్లో గిట్టుబాటు ధర అనేది
వెంకటస్వామి గారు కొంచెం గట్టిగా మాట్లాడండి, మీ వాయిస్ చాలా లోగా వస్తుంది.
కొంచెం
Okay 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 గట్టిగా మేడం. హలో సార్, ఇప్పుడు మూడు చట్టాలు చేసిండ్రు కదా పార్లమెంట్లో.
ఓకే, మాట్లాడండి.
అవును
మూడు చట్టాలను మీరు ఏం చెప్తున్నారు అంటే అమలు చేస్తారు ఖచ్చితంగా, పార్లమెంట్ గిట్టుబాటు ధర ఇస్తారు అని చెప్తున్నారు. పార్లమెంట్ లో హామీ ఇస్తున్నారు, పార్లమెంట్ లో హామీ ఇచ్చిన జరుగుతాయని చెప్తున్నారు మీరు సార్.
అవును చెప్పు.
కానీ పార్లమెంట్ లో హామీ ఇచ్చిన చాలా వరకు అమలు జరగడం లేదు. కాబట్టి రైతులకు డౌట్తోనే పార్లమెంట్ లో చట్టం చేయాలనే కోరుతూ ధర్నా చేస్తున్నారు. అదొకటి కరెంటు విషయం. రెండు, కరెంటు ముఖ్యమైనది రైతులకు. వేల రూపాయలు పెట్టినప్పుడు కనెక్షన్ దొరుకుతుంది రైతుకు. వేల రూపాయలు పెడితే అతను ఏది ఉత్పత్తి ఏది ఫ్యాక్టరీ ఓనర్ కాదు కాబట్టి రైతు గిట్టుబాటు కాదు ఆ ధరలకు. ఏది కేంద్రం విధించే ఆ రేట్లకు, కేంద్రం విధించే కరెంటు యూనిట్ ధరలకు రైతుకు గిట్టుబాటు కాదు. ఈ రెండు దాని మీద రైతు ఆందోళన చేస్తున్నాం, మేము కూడా దాని మీద ఆందోళన చేస్తున్నాం.
వ్యవసాయ రైతు చట్టాలు
ఓకే రామస్వామి గారు, మీరు చెప్పింది అర్థమైంది, అంటే ఆవేదన ఉన్నది. ఇప్పటికి అందరం కూడా అంటే మామూలుగా మేము వ్యవసాయ శాస్త్రం చదువుకొని రకరకాల రైతు సమస్యలు ఉన్నప్పుడు రైతుకు సాగు ఖర్చు పెరుగుతుంది. సాగు ఖర్చు పెరిగిన దానికి దానికి అనుగుణంగా పంటల ఉత్పత్తుల ధరలు ఉండట్లేదు.
కానీ ఇది ఒక పెద్ద సమస్య, ఇది ఒక జాతీయ సమస్య, అంతర్జాతీయ సమస్య కూడా. అంటే ఉత్పత్తుల ఖర్చు ఆధారంగా, మొత్తం ఖర్చుల ఆధారంగా పెంచాలన్నట్టయితే జాతీయ స్థాయిలో ఒక నిర్ణయం తీసుకోవటం కష్టమవుతుంది ప్రభుత్వానికి. ఎందుకంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సాగు ఖర్చు ఉంటుంది. అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పండించే పంటకు ఒక ధర నిర్ణయించడం, అది కూడా సాగు ఖర్చు మీద నిర్ణయించడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి రకరకాల వాదనలు ఉన్నాయి. మరి ఏ రాష్ట్రం ఆ రాష్ట్రమే దాన్ని సాగు ఖర్చు ఆధారంగా ధర నిర్ణయించుకొని రైతుల నుంచి సేకరించి ఆ నిధులు వెచ్చించాలన్నది ఒకటైతే, మరి మన ఉత్పత్తులు వేరే దేశాలకు వెళ్ళాలంటే కూడా కష్టమవుతుంది. మనం వినియోగించుకుంటే వినియోగదారుడికి ఆహారం ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇవన్నీ సమస్యలను ఆధారం చేసుకొని రైతుకు నేరుగా సాయం చేయాలి. పంట ఉత్పత్తులను గణనీయంగా పెంచకుండా, అంటే రైతు అడుగుతున్నంత కాకుండా వేరే రకాల సహాయాలు చేసి ఉత్పత్తి ధరలను ఒక ని నియంత్రణను కాదు ఒక పద్ధతిలో ఉంచితే వినియోగదారుడికి ఇటు రైతుకు అందరికీ సమానంగా సమన్వయంగా ఉండాలి. ఎందుకంటే వినియోగ రైతు కూడా ఒక వినియోగదారుడే. ఒక పంట పండించిన రైతు పది వస్తువులు కొనాలి. కాబట్టి వస్తువుల ధరలు పెంచుకోవటం ఒకటే మనకు పరిష్కారం కాదు. కాబట్టి సాగు ఖర్చు తగ్గించుకోవటం, ఉత్పత్తి పెంచుకోవటం, నానా రకాల విలువ జోడింపు ఇలాంటి అన్నీ చెప్తున్నప్పుడు తప్పనిసరిగా నేను రామస్వామి గారితో ఉంటాను. తప్పనిసరిగా రైతు సాగు ఖర్చు ఆధారంగా పంటల ధరలు పెంచవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వము ఎన్ని సమస్యలు ఉన్నా ఎన్ని రకాలు ఉన్నా కానీ నేరుగా సాయం చేస్తున్నాం మేము రైతుకు. ఇప్పుడు ప్రధానమంత్రి సమ్మాన్ నిధి కింద, లేకుంటే పంటలు బ్యాంకు లోన్లు తీసుకున్న దాని మీద ఇంట్రెస్ట్ మాపు, రకరకాలుగా దాదాపుగా మనం చూసినట్టయితే కేంద్ర బడ్జెట్లో అరవై శాతం వరకు నిధులు కేవలం ప్రధానమంత్రి సమ్మాన్ నిధి, అంటే మామూలుగా ఇప్పుడు ఇస్తున్నారు కదా అకౌంట్లలో ప్రతి రైతుకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నటువంటి అదొకటి కావచ్చు, ఈ ఆ బ్యాంకు నుంచి తీసుకున్న అప్పుల మీద ఇంట్రెస్ట్ను కడుతున్నది కావచ్చు, లేకుంటే ఈ ఇన్సూరెన్స్ మీద రకరకాల పద్ధతుల్లో వినియోగిస్తున్న డబ్బు ఎక్కువ అవుతున్నది. అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ధరలను, పంట ఉత్పత్తుల ధరను ఒక లెవెల్లోనే ఉంచుతూ ఈ మిగతా రకాలుగా సాయం చేయాలి రైతుకు. ఉత్పత్తిలో మనం ఇబ్బంది పడకుండా నానా రకాల సహాయాలు చేయాలని చేస్తున్నాం. కాబట్టి రామస్వామి గారు, ఇది ఒక కీలకమైన సమస్య. ఇటు వినియోగదారుడు, ప్రపంచంలో మిగతా వస్తువులు ఉన్నది, మన ఎగుమతులు దిగుమతులు వీటన్నిటి మీద ఆలోచించిన ప్రైస్ ఇండెక్స్ ఇవన్నిటి మీద ఉంటుంది. కాబట్టి మనం కోరుకున్నట్టుగా కొన్ని బట్ ప్రభుత్వం ఆలోచించింది కాబట్టి ఇండైరెక్ట్గా రైతుకు సపోర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ మీరు అడిగినట్టుగా మేము కూడా అన్నాం, ఈసారి రైతు సమ్మాన్ నిధిలో ఆరు వేల రూపాయల నుంచి కొంచెం నిధులు పెంచితే బాగుండేది అన్నటువంటి ఆలోచన కూడా వచ్చింది. ఎందుకంటే రైతుకు మీరు ఉత్పత్తి MSP పెంచట్లేదు, రైతుకు ఆదాయం పెరగట్లేదు, కాబట్టి ఖర్చులు తగ్గించే విధంగా, ఖర్చుల మీద కొంత భారాన్ని ప్రభుత్వం మోసే విధంగా ఈ సమ్మాన్ నిధిలో కొంచెం నిధులు పెంచితే బాగుండేది. ఆరు వేల రూపాయలు పోయిన సంవత్సరం స్టార్ట్ చేశారు, ఈ సంవత్సరంలో కొంచెం పెరుగుతాయేమో అని ఆలోచించాము. బట్ ఇది కేంద్రం సెస్ చేశారు కదా, దాని రూపకంలో వచ్చినప్పుడు ఉంటాం. కానీ బహుశా వచ్చే సంవత్సరం కూడా మన డిమాండ్ అలాగే ఉంటుంది.
అయితే ఫైనల్గా చెప్పండి, ఈ మధ్య కాలంలో సేంద్రియ వ్యవసాయం బాగా ప్రాచుర్యం పొందింది. అయితే ఈ విషయం గురించి అయితే ఈ బడ్జెట్లో కేంద్రం అయితే ఏమి స్పందించినట్టుగా కనిపించట్లేదు, దీని గురించి ఏమంటారు?
ఇది కేంద్ర ప్రభుత్వం అంటే ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు బాగా నమ్ముతున్నది కెమికల్స్, పూర్తిగా రసాయనాలు తగ్గాలి, ఇది ఆరోగ్యం మీద ప్రభావం చూపెడుతుంది, వాతావరణం మీద కూడా కలుషితం చేస్తుంది, కాబట్టి తగ్గాలంటే సేంద్రియ వ్యవసాయం వైపు వెళ్ళాలనేది దృఢ నిశ్చయంతో ఉన్నటువంటి ప్రభుత్వమే. కానీ ఏంటంటే వ్యవసాయం అనేది ఇలాంటిదని రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటిది కాబట్టి వాళ్ళు మార్గదర్శకాలుగా కొన్ని రకాలైనటువంటి చూసారు, అక్కడక్కడ పరిశోధనలు కూడా చేయాలని చెప్తున్నారు. రైతు సంఘాలు, రైతులు కూడా ఈ రకంగా వెళ్తున్నాయి. కానీ నాకు కూడా కొంచెం అంటే ఇబ్బంది అనిపించింది ఈ వ్యవసాయం దీన్ని పట్టించుకోలేదేమని. కాబట్టి ఈ ఫండ్ ద్వారానన్నా తప్పనిసరిగా ఈ సేంద్రియ వ్యవసాయానికి శిక్షణ కావచ్చు, రకరకాల సహాయాలు కావచ్చు చేస్తున్నట్టయితే బాగుంటుంది. ఇంకొకటి ముఖ్యమైనది ఈ బిందు సేద్యం మీద కేంద్ర ప్రభుత్వం ఏదో కొన్ని నిధులు పెంచింది, కానీ అది సరిపోయినంత లేదన్నట్టు ఆలోచన ఉంది. బిందు సేద్యం చాలా ముఖ్యమైనది, ఎందుకంటే నీరు ఉపయోగం విచ్చలవిడిగా వాడుతున్నాం. నిజంగా చెప్పాలంటే చాలామందికి సమస్య కూడా అవుతుంది, తాగునీరు సమస్య అవుతుంది దానివల్ల. కాబట్టి బిందు సేద్యంతో వాడి దిగుబడులు పెంచుకోవటం, నీటి వినియోగాన్ని ఆదా చేసుకోవటంతో మంచిది. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు ఉన్న ఐదు వందల కోట్లు ఇంకొక ఐదు వందల కోట్లు పెంచారు, కానీ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద తప్పనిసరిగా ఈ బిందు సేద్యం మీద కేంద్ర ప్రభుత్వం ఇంకా ఎక్కువ నిధులు ఇస్తే బాగుంటుంది అనేది ఒక కోరిక.
Right right thank you so much అండి. వ్యవసాయ రంగానికి ఈ సంవత్సరం ఎలాంటి బడ్జెట్ కేటాయించారు, వాటి నిధులు ఎలా సమకూరుస్తారు, ఎలా ఖర్చు పెడతారు, ఇలాంటి విషయాలను తెలియజేశారు. Thank you so much.
Okay.
చూసారు కదండి, ఇది ఇవాల్టి nelathalli కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.